స్వామి శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, మనం ఎర్నాకుళం జంక్షన్ చేరుకున్నాం అన్నమాట. ఇరుముడితో నేను పట్టుకొని బయలుదేరాను స్టేషన్ బయట నుంచి. అలాగే ఎర్నాకుళం జంక్షన్ చేరుకున్న తర్వాత ఇక్కడ అసలైన ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుంది. ఒక పక్క దట్టమైన అడవులు, ఇంకో పక్క ఎత్తైన కొండలు, GhatRoad మలుపుల మధ్య సాగే ఈ పంబకు సాగే ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసా? అసలు ఈ బస్సు ఎక్కడ ఉంటుంది, దొరుకుతాయి, ఎంత ఛార్జీలు, ఈ వీడియోలో మీకోసం లైవ్ ఎక్స్పీరియన్స్ చూపించబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు స్పెషల్గా ఉంటుంది, ఎక్కడ మిస్ అవ్వకండి. Let's go. Hi friends, welcome back to my channel. ప్రస్తుతం మనం తమ్ముళ్ళు మీరు చూసి ఉంటారు, ఈ పాటికి మనం ఎక్కడికి వెళ్తున్నాం ప్రయాణం అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా నేను ఎర్నాకుళం జంక్షన్ నుంచి నేను పంబకు ప్రయాణం చేయడం జరిగింది. అలాగే మనకి కేఎస్ఆర్టీసీ ద్వారా మనకి బస్సెస్ అయితే లోకల్ బస్సెస్, ఆర్టీసీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ 350 రూపాయలు పర్ హెడ్ మనకి 350 రూపీస్ ఛార్జ్ అనేది చేస్తున్నారు. అండ్ క్యాబ్స్ అయితే మనకి రీజనబుల్ గానే ఉన్నాయి. కాకపోతే గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఎక్కువగా ఉంటే మనకి ఛార్జెస్ అనేది చాలా తక్కువగా పడతాయి. గ్రూప్ మెంబర్స్ ఎక్కువ ఉండడం వల్ల అమౌంట్ ఎంత అయితే అంత చాలా తగ్గుతుంది అనమాట. మీరు క్యాబ్స్ కనుక ప్రొవైడ్ చూస్ చేసుకుంటే కనుక చాలా ఈజీగా ఉంటుంది, మీరు కంఫర్ట్ గా ఫీల్ అవ్వచ్చు. అండ్ బస్సెస్ అయితే చాలా లేట్ గా వెళ్తున్నాయి, నియర్లీ 8 అవర్స్ అలాగా తీసుకుంటున్నాయి. అదే మనం క్యాబ్ అయితే మినిమం 3 అవర్స్ లో మనం పంబ వరకు చేరుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఈ లొకేషన్స్ ఎలా ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ అయితే నేను 6:30కి నేను ఇరుముడు పట్టుకొని నేను ఇంకా క్యాబ్ లో ప్రయాణం చేయడం జరిగింది. ఒక పక్క స్వామిలు మా శరణఘోష చెప్తూ, ఇంకో పక్క నుంచి నేచర్ ఎంజాయ్ చేస్తూ, చుట్టుపక్కల ఉండేటువంటి హౌసెస్ కానీ లొకేషన్స్ కానీ ఎంత అంటే అంత బాగున్నాయి. చూడండి, మీకు విజువల్స్ లో నేను చూపించడం జరుగుతుంది. అలాగే మనకి ఎత్తైన చెట్లు కూడా మనకి పైన్ చెట్లు, ఇలాంటి రబ్బర్ లాటెక్స్ ట్రీస్ అనేవి కూడా మీకు నేను చూపించడం జరుగుతుంది. అండ్ రోడ్స్ అయితే చాలా నీట్ గా ఉన్నాయి, ఎటువంటిది ఎక్కడ ఇది లేదనమాట. యాక్సిడెంట్స్ అయితే అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి, కాకపోతే చాలా స్లోగా డ్రైవ్ చేస్తూ సేఫ్ గా వెళ్ళడం చాలా మంచిది. కంగారు కంగారుగా వెళ్ళకపోవడం చాలా మంచిది. అండ్ హౌసెస్ అయితే చాలా ఇండివిజువల్ హౌసెస్ చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చే ఆ లొకేషన్స్ లోని.
అలాగే మనకి కనిపిస్తున్న రబ్బర్ తోటలు, అలాగే చిన్న చిన్న జల్లాపట్టలు, ఇలా చిన్న చిన్న బర్డ్స్ ఇలా చాలా అంటే చాలా కనిపించాయి. నేను నేచర్ను ఒక పక్క ఎంజాయ్ చేస్తూ ఓ పక్క ఈ రోడ్స్ ఎలా ఉన్నాయి ఏంటని నేను గమనిస్తూ ఉన్నాను అన్నమాట ఈ ప్రయాణంలోని. మీరు ఎవరైనా ఈ రోడ్స్ ద్వారా మీరు ప్రయాణం చేస్తే కింద నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మా డ్రైవర్ అయితే చాకచక్యంగా నాకు 3 అవర్స్లో పంబ వరకు తీసుకువెళ్ళి డ్రాప్ చేశారు. ఆయన నెంబర్ అండ్ అడ్రస్ కూడా మీకు నేను తెలియజేస్తాను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చుట్టూ రబ్బర్ ట్రీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ రబ్బర్ ట్రీస్ అనేది మనకి లాటెక్స్ అనేది వస్తుంది అనమాట. ఈ లాటెక్స్ నుంచి మనకి ఫోమ్ బెడ్ షీట్స్ అనేది మనకి తయారు చేయడం ఖరీదైనటువంటిది. కేరళలోనే ఎక్కువగా ఉంటాయి ఈ ట్రీస్, ఎక్కువగా చాలా పొడవుగా కనిపిస్తుంటాయి. చుట్టూ నేచర్ అయితే గ్రీనరీగా ఉంది. రోడ్స్ అయితే చాలా నీట్ అండ్ ప్రెజెంట్ఫుల్ గా ఉన్నాయి. ఎక్కడ మనకి రోడ్స్ అనేవి డిస్టర్బెన్స్ అనేది అయితే ఎక్కడ లేదు. డ్రైవర్ అయితే చాలా ఫాస్ట్ గా 3 అవర్స్ లో తీసుకురావడం నాకు జరిగింది పంపకి. అలాగే మీ రూట్స్ లో కనుక మీరు వెళ్ళని ఉంటే కనుక ఏదైనా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇంకా నెక్స్ట్ వీడియో అనేది నేను తదుపరి బ్లాగ్లో మీకు చూపించడం జరుగుతుంది. Thanks for watching my video. Have a nice day. Signing off MountRudra9vlogs.